మీరు మాట్లాడిన మాటలు తప్ప మరో మాటలు కాదు. జగన్ రెడ్డి గారు మరో మాట అన్నారు మీరు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకింత నీకింత అని దోచుకుంటున్నారని. ఏమయ్యా జగన్ రెడ్డి గారు, నోరెలా వచ్చిందయా నీకు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రపంచంలో ఉండే ఆస్తులు ఎంత, సైదాపురం క్వాడ్జీ విలువెంత? మరో ముప్పై సంవత్సరాలకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చేతి నిండా ప్రపంచంలో ఉండే మైనింగ్ వ్యాపారాలు ఉన్నాయి. ఆఖరికి ఆ వ్యాపారాలు కొత్తగా వచ్చినాయి కాదు, మీ తాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మైన్లు ఇచ్చినోడు, మీ తాత వైఎస్ రా వైఎస్ రాజారెడ్డి గారికి, మీ తాత వైఎస్ రాజారెడ్డి గారికి మైన్లు ఇచ్చినోడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాలో ఒక మంచి పరిశ్రమ పెట్టాలా అని ఆలోచన చేస్తే నువ్వు నీ వందిమగదులు నీచాతి నీచంగా మాట్లాడి ఈరోజు వారు బహిరంగంగా ప్రకటన చేసి తప్పుకున్న పరిస్థితి. అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నీ కుటుంబానికి ఎంత దగ్గర? మీరు రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత చంచల్గూడ జైల్లో ఉంటే ఉప ఎన్నికలు వస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు చేసిన సహాయం ఎంత? మీరు సాక్షి, నేను కూడా సాక్షి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు చేసిన సహాయం ఎంత? మీరు సాక్షి, నేను సాక్షి, పార్టీలో చాలామంది సాక్షి. ఆఖరికి రాజ్యసభ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చేజారుతుంటే అన్నా విపిఆర్ అన్నా నువ్వైతేనే దీన్ని సమన్వయం చేసుకుంటావంటే ప్రతికూల పరిస్థితుల్లో పోటీ చేసిన వ్యక్తి. రెండు వేల పంతొమ్మిదిలో నీకెంత సహాయం చేసింది నీకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు, రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కూడా తెలుసు. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ విధానాలు నచ్చక వెలుపలకు వచ్చారు. మీ విధానాలు నచ్చక విపిఆర్ గారు బయటకు వస్తే ఒక్కసారిగా విపిఆర్ గారు దుర్మార్గుడు అయిపోతాడా? విపిఆర్ గారే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు, మేమంతా, నేను కూడా జీవితకాలం మీతో నడవాలని, జీవితకాలం జగన్ గారి వెంట ఉండాలని ఆరాటపడిన వ్యక్తులమే. జగన్ గారు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీ వెంట నడిచిన వ్యక్తులమే. మీరే కాదు, మీ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, మీ తాత వైఎస్ రాజారెడ్డి గారికి మూడు తరాల బంధం మీ కుటుంబంతో ఉన్న వ్యక్తిని. ఆఖరికి నేను మరణిస్తే నా అంతిమయాత్రలో ముఖ్యమంత్రి హోదాలో జగన్ రెడ్డి గారు రావాలని బహిరంగంగా మాట్లాడిన వ్యక్తిని. మాలాంటి కరుడు గట్టిన జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచిన వ్యక్తులు, మాలాంటి వాళ్ళ నమ్మకాన్నే నువ్వు వదులుకున్నావు, మాలాంటి వాళ్ళనే నువ్వు వదులుకున్నావు, నీ దారి నువ్వు చూసుకున్నావు, మా దారి మేము చూసుకున్నాం. మరి దారులు మారినంత మాత్రాన దారులు మారినంత మాత్రాన రాజకీయ విధానంలో మారినంత మాత్రాన నీ ఇష్టారీతిగా మాట్లాడుతున్నావా? మరి జగన్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు మిమ్మల్ని లోక్సభ టికెట్ ఇచ్చింది. ఈరోజు మీకు సాక్షి పత్రిక, సాక్షి టీవీ అపార ఆస్తులు ఉన్నాయంటే సోనియా గాంధీ గారి ఆశీస్సులే కారణం. పార్టీలో నుంచి వెలుపలకు వచ్చే వారం ముందు జగన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు మీరు? నా ఒంట్లో ఉండేది కాంగ్రెస్ రక్తం, నా తల్లి సోనియా గాంధీ అన్నావు. మరి నా తల్లి సోనియా గాంధీ అన్నావు మీరు, నా ఒంట్లో ఉండే కాంగ్రెస్ రక్తం అన్న మీరు, సాక్షిలో ఫస్ట్ పేజీలో వార్తలు రాయించిన మీరు వారం తర్వాత సోనియా గాంధీని ఇటాలియన్ బొమ్మ అన్నావు, కాంగ్రెస్ పార్టీని నీచాతి నీచంగా మాట్లాడావు. జగన్ రెడ్డి గారు, మీకు న్యాయం, వేరే వాళ్ళకి అన్యాయమా? మీరు చేస్తే మాత్రం అది సంసారం, వేరే వాళ్ళు చేస్తే మాత్రం అది మరొకట, అది మరొకట. జగన్ రెడ్డి గారు, ఇది పద్ధతి కాదు. ఇకపోతే జగన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనలో ఎంత నీచానికి దిగజారారంటే, ఎంత ఘోరాన్ని దిగజారారంటే, ఇందాకే మీకు చెప్పా, ఈడీ సిబిఐ కేసులు వెంటాడుతున్నాయి, లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికా, రేపు క్వాడ్జీ స్కామ్లో మరో స్కామ్లో మరో స్కామ్లో ఎన్ని స్కాముల్లో దొరుకుతామో అని ఒక నిరాశ నిస్పృహల్లో మాట్లాడుతూ, రాజకీయాలు విమర్శలు సహజం, ప్రసన్న అన్న మాట్లాడాడు, తిరిగి ఆమె మాట్లాడి ఉండాలా అని మాట్లాడాడు. జగన్ రెడ్డి గారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడిన మాటలు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడిన మాటలు మీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే ఆ రోజు కూడా ఇదే విధంగా మీరు స్పందిస్తారా? జగన్ రెడ్డి గారు సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పాలా? ఒక మహిళా శాసనసభ్యురాలు అక్క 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 అంటూ ఆమె చుట్టూ తిరిగావు జగన్ రెడ్డి గారు. అన్నా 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 అంటూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చుట్టూ తిరిగావు. మరి అలాంటి కుటుంబం మీద, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద ఉచ్చ నీచాలు మరిచే రీతిలో మానవ జన్మ ఎత్తిన మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరూ అసహించుకునే రీతిలో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేస్తే ఆ వ్యాఖ్యలను సైతం సమర్థించే విధంగా తప్పేమన్నాడు ప్రసన్నన్న? విమర్శలుంటే విమర్శలు చేయాలా, అనుచిత వ్యాఖ్యలు చేస్తే అనుచిత వ్యాఖ్యలు చేసుకోవాలా అన్నావు. మరి ఇదే వ్యాఖ్యలు నీ కుటుంబ సభ్యుల మీద చేస్తే జగన్ రెడ్డి గారు ఆ రోజు కూడా మీరు ఇదే అంటారా? ఒక్కసారి సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పారా? పాపం జగన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన ఎంత విచిత్రంగా సాగిందంటే అడుగడుగున ఒక నాలుగైదు పాయింట్లు పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏడు నియోజకవర్గాల నుంచి జనాలను సమీకరించారు. నాలుగు పాయింట్లు, ఏడు నియోజకవర్గాలు. పాపం ఆడ ఆగటం, జనం పలచగా ఉండటంతో వెహికల్ కదలదు, ఆడే ఉంటుంది. జగన్ రెడ్డి గారు వెలుపలకు వస్తారు, ఇట్టి ఇట్టు అంటారు, మళ్ళీ లోపల కూర్చుంటారు, మళ్ళీ వెనక నుంచి రండి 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 అంటాడు. ఇవన్నీ నేను చెప్పడం కదా జగన్ రెడ్డి గారు, స్పష్టంగా టీవీల్లో మొత్తం కూడా అన్నీ వచ్చాయి. కాబట్టి జగన్ రెడ్డి గారు ఇప్పటికైనా పునరాలోచన చేసుకుని మీకు ఇంగిత జ్ఞానం ఉంటే మీకు ఇంగిత జ్ఞానం ఉంటే ఖచ్చితంగా chandrababu naidu గారికి క్షమాపణ చెప్పాలా, నెల్లూరు జిల్లా ప్రజలకి క్షమాపణ చెప్పాలా. నెల్లూరు గడ్డ మీద chandrababu naidu గారి గురించి మీరు మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మీరు మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలు, వీటికి క్షమాపణ చెప్పాలా అని కోరుకుంటూ పోలీస్ యంత్రాంగాన్ని కూడా నేను కోరుతూ ఉన్నా. ఈరోజు జరిగినటువంటి వ్యవహారాల్లో ఎవరైతే ఆ యొక్క హెడ్ కానిస్టేబుల్ మీద దాడి చేసి చేయి విరగ్గొట్టారో, అదేవిధంగా గవర్నమెంట్ గోడ ఎవరైతే పగలగొట్టారో, ఎవరైతే నడి రోడ్డు మీద పోలీస్ యాక్టు ఉల్లంఘించి నిరసన ధర్నాలు చేశారో వారందరి మీద కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలా. ఆ కఠిన చర్యలు తీసుకుంటే మరోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కావు అని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారు, మూడేళ్ల తర్వాత అధికారం రాబోతున్నాం, ఎవరిని వదలమని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్ రెడ్డి గారు, పాపం మీరు మాట్లాడుతూ ఉంటే మీరేమంటున్నారు? chandrababu naidu బాయిలు దూకమన్నారు, మూడేళ్ల తర్వాత అధికారంలోకి వస్తా అన్నారు, వస్తే ఇదే పద్ధతి అన్నారు. మీరు మాట్లాడుతూ ఉంటే మీ పక్కన మీ అనుచరులు రఫా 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 అంటున్నారు. ఏంద్రా స్వామి రఫా రఫా, ఏంద్రా రఫా రఫా? ఇదేమన్నా టెంకాయ చెట్లా రఫా రఫా, అరటి చెట్లా రఫా రఫా? అవునాయా? జగన్ రెడ్డి గారి పక్కన చేరి రఫా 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 అంటున్నారే.
పదహారు నెలలు మీ అధికారాన్ని వదులుకొని జగన్ రెడ్డిని ధిక్కరించి ఈదుల్లోకి వచ్చా. ఆ పదహారు నెలలు నా మీదకి ఎందుకు రాలేదురా? రఫా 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 రఫా. ఏ రఫా రఫా మీకే వచ్చా? రఫా రఫా మీ పేటెంటా? ఏంది రఫా రఫా? టెంకాయలా రఫా రఫా రఫా? అరటి చెట్ల రఫా రఫా రఫా? లేదు రాయలసీమలో చీనీ చెట్ల రఫా రఫా రఫా? ఏంది రఫా రఫా? పదహారు నెలలు జగన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు వంది మగదులారా, మీకందరికీ సవాల్ చేస్తున్నా, మీరు అధికారంలో ఉన్న వేళ సర్వశక్తివంతుడు జగన్మోహన్ రెడ్డి తిరుగులేదనుకున్న వేళ మీ అధికారాన్ని ధిక్కరించి పదహారు నెలలు నేను నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు వీధుల్లోకి వచ్చాం. ఆ రోజు రఫా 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 ఎట్టబోయిందిరా స్వామి? సినిమా డైలాగులు ఎందుకురా? సినిమా డైలాగులు దేనికి? ఏ మీరు రఫా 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 అంటా ఉంటే మేమంతా శాంతి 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 అంటామా? చర్యకి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది ఆయన. కాబట్టి సినిమా డైలాగులు వద్దు. రఫా రఫా అది సినిమా డైలాగు నీ జీవితంలో వద్దు నాయన. నీ జీవితంలో రఫా రఫా అనే దానికంటే ఎదుటి మనిషిని ప్రేమిస్తే ఏమవుతుంది? మహా అంటే తిరిగి ప్రేమిస్తారు. ఎదుటి మనిషిని ప్రేమిస్తే ఏమవుతుంది? మహా అంటే తిరిగి ప్రేమిస్తారు. ఈ విధానంలో బోండి స్వామి, పదకొండు సీట్లు మీకు ఇచ్చినా, కనుచూపు మేరలో అధికారం రాదని తెలిసినా, ఈడీ కేసులు సిబిఐ కేసులు వెంటాడుతున్నా రఫా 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 రఫా. ఆ పదహారు నెలలు మిమ్మల్ని ధిక్కరించి వచ్చిన రోజు ఎట్టబోయిందిరా స్వామి రఫా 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 రఫా?
రాజ్యాంగ వ్యవస్థను chandrababu naidu నాశనం చేస్తున్నాడు అని చెప్పి
దానికి సమాధానం ఇందాక చెప్పేశాను, ఇందాకే చెప్పేశాను.
అదే మళ్ళీ నేను వస్తే అదే చేస్తాను అంటున్నాను.
రాజ్యాంగ వ్యవస్థలనే ఆయనేం కొత్తగా ఉంది, గత ఐదేళ్లు అధికారంలో ఉన్నాడు, అన్ని వ్యవస్థలు నాశనం చేశాడు, అన్ని వ్యవస్థలు నాశనం చేశాడు.
రాజ్యాంగ వ్యవస్థను నాశనం చేశాడు.
దానికి కేసు ఎదుర్కొంటాడు. ఇంకేసారి ఇంకేమైనా ఉందా? అన్ని కవర్ అయినాయా? బ్యాలెన్స్ ఏమైనా ఉన్నాయా? రైట్. ఇది ఎటు కొనసాగదు sir, two days three days తప్పకుండా ప్రతి ఒక్కరికి సమాధానం ఇస్తాం సార్. జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర నుంచి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు, సారీ ఎమ్మెల్యేలు ఎవరు లేరు కదా, మాజీ ఎమ్మెల్యేల కాడి నుంచి ఎమ్మెల్సీల కాడి నుంచి మాజీ మంత్రుల కాడి నుంచి అందరికీ సమాధానం ఇస్తాం సార్.
రఫా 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 ఏం స్వామి రఫా రఫా? సినిమా అది, సినిమా కాబట్టి వంద మందిని ఒకటే రఫా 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 అంటాడు. రఫా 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 అంటా ఉంటే శాంతి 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 అంటున్నావా? కాదు కదా. రఫా రఫాకి తిరిగి ప్రత్యర్థిగా ఉంటుంది కదా. కాబట్టి రఫా రఫా మానేసి ఎదుటి వాడిని ప్రేమించండి. ప్రేమిస్తే మహా అయితే పోయేదేమి లేదు, తిరిగి మనల్ని ప్రేమిస్తారు వాళ్ళు. Right sir. Chandrababu Naidu గారు తన బ్రాండ్ ఇమేజ్, పరిపాలనా దక్షతతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ప్రతిపక్షం హోదా ఇవ్వకున్నా, కేవలం పదకొండు స్థానాలు ఇచ్చినా ఈనాడు ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచన చేసి, నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాను, chandrababu naidu గారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు, అభినందించుకున్నా పర్వాలేదు, శాపనార్థాలు పెట్టే పరిస్థితికి దిగజారటం నిజంగా అత్యంత బాధాకరం. మరి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకు విచ్చేసి ఈడ ఎంత విచిత్రం అంటే, రాప్తాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు జనాల్ని సమీకరించి హెలికాప్టర్ విండ్షీల్డ్ పాల్గొడితే పోలీసు వైఫల్యం అంటారు. గుంటూరులో జగన్మోహన్ రెడ్డి గారి కారు దుర్మార్గంగా ఒక అమాయకుడి ప్రాణాలకి బలైతే పోలీసులు వైఫల్యం అంటారు. అంబులెన్స్లో జరగరాని సంఘటన జరిగితే పోలీసులు వైఫల్యం అంటారు. మరి ఇక్కడ నెల్లూరులో పోలీసులు అన్ని రకాల చర్యలు తీసుకుని వందలాది మంది పోలీసులను పెట్టి వారికి రక్షణ కల్పిస్తే ఆంక్షలు అంటారు. ఒక పక్క మీరే అంటారు పోలీసుల వైఫల్యమని, పోలీసుల సెక్యూరిటీ ఇవ్వకుంటే. మరో పక్క మీరే అంటారు పోలీసులు అడుగడుగున ఆంక్షలని. అన్నిటికీ మించి దుర్మార్గం ఏమిటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ chandrababu naidu నువ్వు బావిలో దూకాలా అన్నాడు. సాధారణంగా ఎవరిని కూడా నేను ఏకవచనంతో మాట్లాడటం ఇష్టం లేదు, నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేదు. కానీ మా నాయకుడు chandrababu naidu గారిని జగన్మోహన్ రెడ్డి గారు బావిలో దూకమన్నారు కాబట్టి నేను కాస్త ఘాటుగా చెప్పదలుచుకున్నా. జగన్ రెడ్డి బావిలో దూకాల్సింది chandrababu naidu గారు కాదు, బావిలో దూకాల్సింది జగన్ రెడ్డి నువ్వే. జగన్ రెడ్డి బావిలో దూకాల్సింది నువ్వే. ఎందుకంటే రాష్ట్రాన్ని నీ హయాంలో దివాలా తీసిన, ప్రపంచ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఒక భ్రష్టు పట్టించిన ఈరోజు chandrababu naidu గారు ఆ వయసులో కూడా అహోరాత్రులు కష్టపడుతుంటే ఆత్మ పరిశీలన చేసుకొని ఆత్మ న్యూనతాభావంతో జగన్ రెడ్డి నువ్వు దూకాల బాయిలో, జగన్ రెడ్డి నువ్వు దూకాల బాయిలో మాట్లాడితే అడ్డంకులు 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 అంటారు. ఇవి కాదయా అడ్డంకులు అంటే. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లోకేష్ గారు పాదయాత్ర చేస్తుంటే అడుగడుగున అడ్డం పడ్డారు, మైకులు లాగేసుకున్నారు, లోకేష్ గారి స్టేజీలు ధ్వంసం చేశారు. ఆఖరికి లోకేష్ గారు నడి రోడ్లో మైకు లేకున్నా స్టూలు వేసుకుని ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతుంటే ఆ రోజు అధికార మదంతో.